మనుషులు బోసం చేసి డబ్బులు సంపాదిస్తారమ్మా ఇప్పుడు వరకు సంపాదించింది కూడా అలా సంపాదించిందమ్మా మిమ్మల్ని కూడా తెలియకుండా దీంట్లో బాగా చేశానమ్మా నీకు మాత్రమే కాకుండా కావాల్సిన వాళ్ళు అందరినీ ఇబ్బంది పెట్టించాలమ్మా నేను చేసిన తప్పులని పాప వ్యక్తి

అమ్మకేదా <laughs> ఇ <laughs> Adakah saya terlalu jauh daripada ibu? వాళ్ళు కూడా మనుషులే కానీ వాళ్ళ పెయిన్ నీకు తెలీదు అందుకనే ఏ గిల్ట్ లేకుండా బతకడం నీకు అలవాటైపోయింది ఒక క్రిమినల్ కూడా వాడు క్రిమినల్ అని ఒప్పుకొని సొసైటీలో ధైర్యంగా తిరుగుతాడు కానీ నువ్వు మంచి వడి ముసుగు బతికేస్తున్నావు ఆ క్రిమినల్స్ కానీ డేంజరస్ నువ్వు నిన్ను వదలకూడదు ఇప్పటిదాకా పెయిన్ చూసావు Now it's time for punishment. Ah!

Oh, nuwe pompinca wah. Hmm, lovebirds. See, beautiful. See, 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 see. Oh. lovely pen drive mrs ఇంకో రెండు రోజుల్లో వచ్చి నేను కలవబోతున్నాను ఐఎమ్ సో ఎక్సైటెడ్ నాకు తెలిసి నువ్వు కూడా ఎదురు చూస్తుంటావు అని పెళ్లి చేసుకుందాం మిత్ర బట్ మ్యారేజ్ నీడ్స్ ఆనెస్టీ అండ్ ట్రస్ట్ నేను నీ దగ్గర కొన్ని విషయాలు దాచాను తాయరని కాదు నిజం చెప్తే నువ్వు నాకు దూరం అవుతావని ఐ ఐ నో ఐ నో యు మైట్ నేను చెప్పాలి నేను హెచ్ఆర్ కంపెనీ రన్ చేయలేదు మిత్ర నేను ఒక సైబర్ క్రిమినల్ నియమ హ్యాక్ నువ్వు మీ ఫ్యామిలీ ఈరోజు సిచ్యువేషన్ లో ఉన్నారంటే దానికి కారణం నేనే మిత్ర ఐ హ్యాక్ యువర్ ఫాదర్స్ కంపెనీ ఇన్ని రోజులు ఏదో డబ్బులు సంపాదించడం కోసం చేసే పనులు అనేది చూసా కానీ నిన్ను నీ ఫ్యామిలీ నా సిచ్యువేషన్లో చూసిన తర్వాత నువ్వు మీ నాన్న గురించి చెప్పినప్పుడే నాకు నా మీద వేసాను మిత్ర కానీ ఆ రోజు అన్ని ఆపేశాను ఐ స్టాప్ ఎవ్రీథింగ్ దట్ వెరీ డే నువ్వు నువ్వు పోగొట్టుకుని తిరిగి ఇవ్వడానికి నా దగ్గర ప్రేమ తప్పితే ఏమీ లేదు మిత్ర చెప్పాల్సినవన్నీ చెప్పేశాను మనశ్శాంతిగా ఉంది

Now, pain will be double. <laughs> hey, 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 hey. <laughs> फोन कर रहा है बार बार बोला ना तुझे नहीं बताना था मेरे को कुछ कुछ होने वाला नहीं है सब कुछ पहले जा चुका एवरीथिंग इज गोन तू तू मेरा दर्द नहीं समझ पाएगा to four truck to four truck na